అందరికీ నమస్కారం. ఉదాత్త సంస్కారం అనే కథను వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దేవేంద్రుడు ఒకరోజు తన సభలో కొలువుదీరి ఉన్నాడు. అప్పుడు ఆయన సభలో ఆసీనులై ఉన్న దేవతలతో ఇలా చెప్పాడు. మానవ లోకంలో ప్రస్తుతం కృష్ణదేవుడు అనే రాజు ఎంతో సజ్జనుడు. ఆయనను మించిన సజ్జనుడు ఎవరూ లేరు. ఆయన లాంటి గుణవంతుడు ఎక్కడా లేడు. అతడే అందరికన్నా ఉత్తమోత్తముడు అన్నాడు. ఈ విధంగా కృష్ణదేవుని శ్లాఘిస్తూ దేవేంద్రుడు మాట్లాడడం సభలో ఉన్న ఒక దేవతకు పూర్తిగా నచ్చలేదు. దాన్ని వ్యక్తం చేస్తూ అతడు, కేవలం ఒక మానవ మాతృణ్ణి అమరేంద్రుడు శ్లాఘించడమా? అలా కృష్ణదేవునిలో ఏం గొప్ప విశిష్టముంది, దాన్ని చూసి వస్తాను అంటూ దృఢ నిశ్చయంతో కృష్ణదేవుని పరీక్షించడానికి బయలుదేరాడు. ఆ దేవత చచ్చిపోయిన కుక్క రూపంలో కృష్ణదేవుడు వచ్చే దారిలో పడి ఉన్నాడు. ఆ దేహం నుండి భరించలేని దుర్వాసన వస్తోంది. పైగా కుక్క నోరు చీలిపోయి చూడడానికే రోత కలిగించే రీతిలో ఉంది. కృష్ణదేవుడు ఆ దారిలో వచ్చాడు. దారిలో పడి ఉన్న కుళ్ళిపోయిన కుక్క మృతదేహాన్ని చూశాడు. ఆహా, ఈ కుక్క పళ్ళ వరుస ఎంత అందంగా ఉంది, పొందికగా ఉంది, ఎంత పరిశుభ్రంగా తెల్లగా ఉందో కదా, ముత్యాల్లా ప్రకాశిస్తోంది దాని పలువరుస అని మనస్సులో మెదలిన భావాన్ని బయటకు అనేశాడు. కృష్ణదేవుని దృష్టి కుళ్ళిపోయిన కుక్క దేహం మీద కానీ లేదా దాని నుండి వస్తున్న భరింప శక్యం కాని దుర్వాసన మీద కానీ పోలేదు. కానీ దానిలో కనిపించే ఒకే ఒక్క మంచి విషయం మీదనే ఆయన దృష్టి పడింది. ఇదే ఆ రాజులో ఉన్న వైశిష్ట్యం, శ్రేష్టత్వం. కృష్ణదేవుని ఈ విశిష్ట గుణాన్ని ప్రత్యక్షంగా చూసి ఆనందభరితుడైన ఆ దేవత వెంటనే తన నిజరూపం దాల్చి ఆయన ముందు నిలబడ్డాడు. రాజా, గుణాన్ని మాత్రమే పరిగణించే నైజాన్ని, చెడు చూడకుండా మంచిని మాత్రమే స్వీకరించే ఉదాత్త సంస్కారాన్ని ప్రత్యక్షంగా చూశాను. ఈ లోకంలో మీలాంటి గుణవంతులే ఆనందంగా జీవిస్తారు అని చెప్పి కృష్ణదేవుని మనసారా దీవించి దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు.